హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన కొత్త కొత్త టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, ఇప్పుడు చలికాలం కదండి, ఈ ఉప్పు అనేది బాగా చమ్మగా ఉండి నీరు నీరుగా అయిపోతుంది. అసలు అలా ఉప్పు అనేది ఎప్పుడు కూడా పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఒక 4 టూత్ పిక్స్ తీసుకొని ఈ విధంగా అక్కడొకటి అక్కడొకటి గుచ్చితే తడేమన్నా ఉన్నా కూడా ఆ టూత్ పిక్స్ అనేవి పీల్చేస్తాయండి. అలాగే మరొక టిప్ అండి, పసుపు మనం అందరం కూడా ప్రతిరోజు వంటల్లో వాడుతూనే ఉంటాము. ఒక్కొక్కసారి త్వరగా పురుగు అనేది పడుతుందండి. అలా పసుపుకి పురుగు పట్టకుండా ఉండాలంటే ఒక 4 మిరియాలు, ఒక 4 లవంగాలు వేసేసి పసుపులో బాగా కలిపేసి మూత పెట్టి పెట్టండి. ఈ లవంగాలు మిరియాల ఘాటుకి అసలు పురుగు అనేది పట్టదు. అలాగే మరొక టిప్ అండి, మనం వంటల్లో ప్రతిరోజు కూడా వెల్లుల్లి అనేది వాడుతూ ఉంటాము. ఈ వెల్లుల్లికి ఉన్న పొట్టు తీయాలంటే మామూలుగా ఉండదండి. మనకి చేతులు అయితే నొప్పి పెడుతూ ఉంటాయి, బాగా గోర్లు నొప్పిగా ఉంటాయి. అలా కాకుండా ఈజీగా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా సరే ఈ విధంగా అయితే పొట్టు తీయొచ్చండి. ఏం లేదండి, ఇలా వెల్లుల్లి రెబ్బని తీసుకొని పైన కింద చాకుతో కొంచెం కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని పైనుంచి కనుక ఒక ఘాటు పెట్టినట్లయితే మనకి చాలా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. వీడియోలో చూడండి, పైన కింద కొంచెం కట్ చేసి ఇలా మధ్యలోకి కొంచెం ఘాటులా పెట్టండి. చక్కగా మనకి చాలా సింపుల్గా అయితే మనం వెల్లుల్లికి పైన ఉన్న పొట్టునైతే తీయొచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి టిప్ అయితే కనుక. అలాగే మరొక టిప్ అండి, ఇప్పుడు చలికాలం కదండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ దగ్గు జలుబులతో బాగా ఇబ్బంది పడుతున్నారు. మనం ఎన్ని దగ్గు మందు జలుబు మందు తాగినా కూడా త్వరగా అయితే దగ్గు తగ్గదు కదండి. ఇలా అయితే ట్రై చేయండి. ఒక తమలపాకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం తేనె వేసి ఇలా తమలపాకుతో సహా నమిలేయండి. వెంటనే దగ్గు నుంచి అయితే ఉపశమనం కలుగుతుందండి. చిన్నపిల్లలకి అయితే కనుక కషాయంలా కాసి ఇవ్వండి, చాలా బాగా తొందరగా దగ్గు నుంచి అయితే ఉపశమనం కలుగుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం బ్లౌజుల్ని ఈ విధంగా వాషింగ్ మిషన్లో అలా డైరెక్ట్గా వేసేస్తూ ఉంటాము. ఈ హుక్స్ అనేవి వాషింగ్ మిషన్ డ్రమ్ము లోపల హోల్స్ ఉంటాయి కదండి, వాటికి పట్టేసి అలాగే మిషన్ డ్రమ్ము పాడవుతుంది, అలాగే బ్లౌజ్ కూడా త్వరగా అయితే పాడవుతుందండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా మడత పెట్టేసి పైనుంచి ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. అసలు ఈ బ్లౌజ్ హుక్స్ అనేవి మిషన్ డ్రమ్ముకి అసలు పట్టుకోవండి. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళము కంపల్సరీ ఏవో ఒక ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉంటాము. ట్యాబ్లెట్స్ లేని ఇల్లే ఉండదండి. ఏదో ఒక సమస్య మీద తరచుగా ట్యాబ్లెట్స్ అనేవి కంపల్సరీ వాడుతూనే ఉంటాము. ఒక్కొక్కసారి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఇలా ట్రై చేయండి. ఒక ట్యాబ్లెట్ తీసుకొని ఈ విధంగా టిష్యూ పేపర్లో వేసేసి ఇలా పౌడర్లా చేసుకోవాలి. మనం ట్యాబ్లెట్స్ జ్వరం వచ్చినప్పుడు ఒక షీట్ తెచ్చి పెట్టుకుంటాం కదండి, 1-2 వాడి అలా పక్కన పెడతాము. ఒకసారి ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి. అలాంటి వాటిని అయితే ఇలా ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకొని ఇలా పౌడర్లా చేసుకున్న ట్యాబ్లెట్ని ఇందులో వేసేసుకోండి.
తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకోండి. ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే ఈ ట్యాబ్లెట్ మొత్తం కూడా పూర్తిగా అయితే కరిగిపోతుందండి. ఈ ట్యాబ్లెట్ అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది మీకు ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తానండి. చూడండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం నైటు భోజనం అయిపోయిన తర్వాత షింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి ఇలా స్టవ్ అనేది క్లీన్ చేస్తాం కదండి. ఈ మనం ఇప్పుడు కలుపుకున్న ఈ మిశ్రమంని కనుక స్టవ్ మీద స్ప్రే చేసి చక్కగా ఈ విధంగా తుడుచుకున్నాం అనుకోండి, స్టవ్ నీట్గా ఉంటుంది. అలాగే నైట్ టైము బొద్దింకలు కానీ బల్లులు కానీ ఈ స్టవ్ చుట్టుపక్కల రాకుండా ఉంటాయండి. స్టవ్ అనేది ఎప్పుడు కూడా నీట్గా కొత్తదానిలాగా ఉంటుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ స్మెల్కి ఈ ట్యాబ్లెట్స్ వేసాం కదండి, ఈ ట్యాబ్లెట్ స్మెల్కి అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ అసలు ఆ గ్యాస్ స్టవ్ దరిదాపుల్లో కూడా రావండి. అలాగే స్టవ్ కింద అంతా కూడా ఈ విధంగా చక్కగా స్ప్రే చేసుకొని అయితే తుడిచేసేయండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ బొద్దింకలకి బల్లులకి ఈ ట్యాబ్లెట్ స్మెల్ అస్సలు పడదండి. ఇలా అంతా కూడా స్టవ్ అంతా నైట్ కనుక క్లీన్ చేసి పెట్టుకుంటే అసలు బొద్దింకలు అనేవి రావు. ఈ టిప్ అయితే ట్రై చేయండి. చూడండి, బాగా ఈ విధంగా అయితే తుడుచుకోవాలి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకోండి, లేదంటే ఏదైనా వాటర్ బాటిల్కి హోల్స్ పెట్టి అందులో అయినా కూడా ఈ మిశ్రమాన్ని పోసుకోవచ్చండి. ఇంకా వంటగదిలో మనకి కిచెన్ గట్స్ ఉంటాయి కదండి, ఇలా కిచెన్లో ఉండే గట్స్ మీద కూడా చక్కగా ఈ విధంగా ఈ వాటర్ స్ప్రే చేసుకుని చక్కగా తుడిచేసేయండి. అసలు కిచెన్లోకి బల్లులు బొద్దింకలు అనేవి రావండి. ఈ స్మెల్కి అసలు నైట్ బొద్దింకలు, ఈగలు, అలాగే దోమలు, చిన్న చిన్న నుసిపురుగులు కూడా రావండి. టిప్ అయితే ట్రై చేయండి. ఇలా తుడవడం వల్ల కిచెన్ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, ఇప్పుడు చలికాలం కదండి, పెరుగు అనేది త్వరగా తోడుకోదు. అలా పెరుగు త్వరగా తోడుకోవట్లేదు అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పాలల్లో తోడుబాలు అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చిని ఈ విధంగా వేసేసేయండి. ఇప్పుడు బాక్స్ పైన మూత పెట్టేసుకొని మనం ఇంట్లో స్వెటర్స్ వాడుతూ ఉంటాం కదండి, ఆ స్వెటర్ ఒకటి తీసుకోండి. ఈ స్వెటర్లో మధ్యలో అయితే ఈ బాక్స్ పెట్టాలండి. స్వెటర్ మధ్యలో పెట్టామనుకోండి, కింద వేడిగా ఉంటుంది, పైన వేడిగా ఉంటుంది. మనకి పెరుగు అనేది త్వరగా అయితే తోడుకుంటుందండి. ఈ చలికాలం అన్నాళ్ళు ఇలా స్వెటర్లో పెట్టి చూడండి. అంతేకాదండి, పెరుగు కూడా గట్టిగా గడ్డలాగా గడ్డ పెరుగు, మంచిగా గడ్డ పెరుగు అనేది రెడీ అవుతుందండి. 2 గంటలు అయితే మనం పెరుగు అనేది తోడు పెట్టుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం చిన్నపిల్లలకి స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, పండగలప్పుడు ఇలా గోల్డ్ చైన్లు అనేవి పెడుతూ ఉంటాము. ఇవి పెట్టినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఈ హుక్ అనేది లూజ్గా ఉండటం వల్ల లేదా పిల్లలు ఆడినప్పుడు జారిపోయి చైన్ అనేది పడిపోతూ ఉంటుందండి. మనమైతే చాలా భయపడిపోతూ ఉంటాము. పిల్లలకి ఈ విధంగా ఏదైనా గోల్డ్ పెట్టాలంటే కనుక భయపడుతూ ఉంటాము. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి, 100% యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక.
మనం గోల్డ్ చైన్స్ పెట్టినప్పుడు ఇలా ఊడిపోకుండా ఉండాలంటే కనుక మన ఇంట్లో ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఒక ప్లాస్టర్ తీసుకోండి. కొంచెం ఒక చిన్న ముక్కనైతే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ విధంగా చైన్కి హుక్ ఉంటుంది కదండి, ఆ హుక్ దగ్గర పెట్టేసి ఈ విధంగా మడిచేసేయండి. ఆ హుక్ అనేది అసలు కదలదండి. కదలకుండా ఈ టేప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ట్రై చేయండి, మనకి ఇంకా ఎటువంటి టెన్షన్ ఉండదండి. పిల్లలకి చక్కగా ధైర్యంగా స్కూల్కి అయితే చైన్స్ అనేవి వేసి పంపించచ్చు. చూడండి, గట్టిగా ఉంటుంది, అసలు ఊడదు, హుక్ అనేది కదలనే కదలదు. అలాగే మరొక టిప్ అండి, మనం ఈ విధంగా ప్లాస్టర్లు వాడుతూ ఉంటాం కదండి. ఈ ప్లాస్టర్ వాడిన తర్వాత అలా వేసేస్తే అది మళ్ళీ అంటుకుపోతుంది, గట్టిగా అంటుకుపోయి ఈసారి మళ్ళీ మన అవసరం వచ్చినప్పుడు తీసినప్పుడు అసలు ఆ టేప్ ఎక్కడి వరకు ఉందో కూడా తెలియదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక టూత్ పిక్ తీసుకొని ఈ విధంగా దానిపైనుంచి ప్లాస్టర్ వేసేయండి. మళ్ళీ మనకి తీయాలంటే నెక్స్ట్ టైం అవసరమైనప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా టేప్ అవసరమైనప్పుడు తీసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ టూత్ పిక్ అనేది. అలాగే మరొక టిప్ అండి, ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా స్పెట్స్ అనేవి వాడుతూనే ఉంటున్నారు. ఈ స్పెట్స్ డైలీ పెట్టుకుంటారు కదండి. ఈ అద్దాల మీద చూడండి బాగా కొంచెం డస్ట్లా పేరుకుపోయి ఈ విధంగా మచ్చల్లా పడిపోతాయి. ఏ క్లాత్ పెడితే ఆ క్లాత్తో తుడిచామనుకోండి మనం, గ్లాస్ పైన కొంచెం స్క్రాచెస్ లా పడతాయండి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి స్పెట్స్తో పాటు ఈ విధంగా ఒక క్లాత్ ఇస్తారు కదండి, దాంతో కనుక కొంచెం వ్యాజ్లైన్ తీసుకోండి. వ్యాజ్లైన్ని ఆ అద్దాల పైన అట్లా జస్ట్ కొంచెం అప్లై చేసేసి ఆ క్లాత్తో కనుక తుడిచారనుకోండి అసలు స్క్రాచెస్ ఏం పడవు. అలాగే స్పెట్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. కనీసం వారానికి ఒకసారైనా సరే ఈ విధంగా అయితే తుడుచుకోవాలి. అసలు దుమ్ము అనేది లేకుండా నీట్గా మనకి చక్కగా నీట్గా కనపడుతుందండి క్లియర్గా. అంతేకాని ఏ క్లాత్తో పడితే ఆ క్లాత్తో తుడిచే ఒక్కోసారి స్క్రాచెస్ అన్ని పడి త్వరగా అయితే స్పెట్స్ అనేవి పాడవుతాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా ఉంగరం డైలీకి కొంతమంది ఇలా ఉంగరాలు పెట్టుకొని ఉంటారు కదండి. ఒక్కొక్కసారి బాగా టైట్ అయిపోయి తీయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎంత తీసినా కూడా రాదండి, గట్టిగా బిగుసుకుపోతుంది. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. కొంచెం వ్యాజ్లైన్ తీసుకోండి, అందరిళ్ళల్లో కూడా వ్యాజ్లైన్ ఉంటుంది కదండి. కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఉంగరం చుట్టుపక్కల కూడా వేలికైతే అప్లై చేయాలి ఈ విధంగా. ఇలా అప్లై చేసిన తర్వాత అప్పుడు తీయండి, చక్కగా జారి ఈజీగా అయితే మనకు వచ్చేస్తుందండి. మీ దగ్గర వ్యాజ్లైన్ లేదు అనుకుంటే మన ఇంట్లో ఏదో ఒక సోప్ ఉంటుంది కదండి, ఆ సోపుని కొంచెం రాసి తీయండి. అప్పుడు కూడా కిందకి జారి చాలా సింపుల్గా అయితే ఉంగరం అనేది బయటకు వచ్చేస్తుంది.
టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ఇలా ఇంట్లో పౌడర్ అనేవి వాడుతూ ఉంటామండి. ఇవి పౌడర్ అయిపోయిన తర్వాత ఈ డబ్బాలను అయితే బయట పడేస్తాము. బయట పడేయకుండా మనం ఈ డబ్బాని స్ప్రే బాటిల్లో అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఇలా మిశ్రమం కలుపుకొని చక్కగా మనం స్ప్రే చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా ఈ బాటిల్లో పోసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని మనం ఒక స్ప్రే బాటిల్లో యూజ్ చేసుకోవచ్చు. కొంచెం లిక్విడ్ అనేది ఎక్కువ పడాలనుకోండి, ఇలా 4 డాట్స్ ఉన్నాయి కదండి, అవి అన్నీ ఓపెన్ చేసుకోండి. లేదు కొంచెం చిన్నగా పడాలంటే ఒక 2 హోల్స్ క్లోజ్ చేసుకొని ఒక 2 హోల్స్లో నుంచి ఈ విధంగా స్ప్రే చేసుకోండి. ఇంకా కూడా మనకి తక్కువ రావాలంటే కనుక హాఫ్ హాఫ్ని క్లోజ్ చేసేసేయండి. అప్పుడు ఇంకా కూడా చిన్నగా పడుతుందండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనము ఇలా ఏదైనా పచ్చళ్ళు తెచ్చినప్పుడు మళ్ళీ వాడుకోవాలనుకున్నప్పుడు అవే ఆ పచ్చళ్ళ స్మెల్లే వస్తాయండి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం మజ్జిగ వేసి ఈ విధంగా ఒకసారి 2-3 సార్లు బాగా ఈ విధంగా చిలకరించుకొని ఆ మజ్జిగను పారబోసి తర్వాత క్లీన్ చేసుకోండి. అసలు ఆ పచ్చళ్ళ స్మెల్ అనేది రాదండి. మనం ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేస్తాము, ఆ డబ్బా తర్వాత ఎంత కడిగినా ఆ స్మెల్ పోదండి. అలాంటప్పుడు కూడా ఇలా కొంచెం పెరుగు మజ్జిగ వేసి ఈ విధంగా క్లీన్ చేసుకోండి, త్వరగా అయితే పోతుంది ఆ స్మెల్ అనేది. అలాగే మరొక టిప్ అండి, ఇప్పుడైతే కమలాకాయల సీజన్ వచ్చింది కదండి. ఇవేంటంటే బాగా చిన్న కాయలు తెచ్చుకోవాలండి. ఈ కాయలు నాటుకాయలు, కాయలు అయితే తీయగా బాగా టేస్టీగా ఉంటాయండి. కొంచెం పెద్ద కాయలు అవి హైబ్రిడ్ కాయలండి, అవి అయితే కొంచెం చప్పగా అంత టేస్టీగా ఉండవు. మీరు ఈసారి ఎప్పుడైనా తెచ్చుకునేటప్పుడు చిన్న సైజులో ఉన్న కాయలు తెచ్చుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం ఇంట్లో అందరం కూడా ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదండి. ఇలా అరటిపళ్ళు అలా తెచ్చినప్పుడు ఏంటంటే బయట పెడుతూ ఉంటాం, ఫ్రిడ్జ్లో పెడితే బాగా నల్లగా అయిపోతాయి కదండి. ఇలా బయట పెట్టినప్పుడు ఈ ఫ్రూట్స్ మీద చిన్న చిన్న నుసి పురుగులు అనేవి వాళ్తాయండి. అవి ఏం చేసినా కూడా అసలు ఆ నుసి పురుగులు అనేవి పోవు. మనం ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళంగానే పైకి లేచి చూడటానికి చాలా చిరాకుగా అనిపిస్తాయండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, ఒక ప్లేట్లో బాగా మాగిపోయిన అరటిపండు అయితే ఒకటి పెట్టానండి. తర్వాత కమలాకాయను కట్ చేసి పెట్టాను. అలా పెట్టి పెట్టగానే చూడండి నుసి పురుగులు అనేవి ఎలా వచ్చి వాళ్ళనియో. ఈ నుసి పురుగులను మన వంటగదిలో ఉన్న పురుగులను అయితే బయటికి పంపిద్దామండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా ఈ నుసి పురుగులు చూడండి ఈ విధంగా ఉన్నాయి కదండి. వీటిని బయటికి ఎలా పంపించాలో చూద్దాము. ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ కానీ లేదా వాటర్ బాటిల్ కానీ ఏదో ఒకటి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చళ్ళకు వచ్చిన బాటిల్ ఉంటే అది తీసుకున్నానండి. మీరు వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటినైనా తీసుకోవచ్చు. ఈ విధంగా ఇందులో కమలాకాయ తొక్కలు అలాగే ఒక కమలాకాయ బద్దన అయితే అందులో వేసేసాను. ఇప్పుడు ఒక న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్ని ఈ విధంగా కోన్ షేప్లో అయితే చేసుకోవాలండి. ఇలా కోన్ షేప్లో చేసుకొని చక్కగా ఈ బాటిల్లో అయితే పెట్టేసుకోవాలి. పైనుంచి అయితే పురుగులు లోపలికి వెళ్ళిపోతాయండి చక్కగా. ఆ కాయ కోసం అయితే చక్కగా నుసి పురుగులు అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి.
చూడండి, ఇలా వదిలేసి లైట్స్ ఆపేసి మీరు పక్కకు వచ్చేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తాను చూడండి, అందులో ఎన్ని పురుగులు ఉంటాయో లోపల. ఇంకా గ్యాప్, ఈ బాటిల్కి పేపర్ పెట్టాం కదండి, లోపల మనం గ్యాప్ అనేది లేకుండా అయితే చూసుకోవాలి. గ్యాప్ ఉందనుకోండి పురుగులు అనేవి బయటికి ఈజీగా వచ్చేస్తాయి. గ్యాప్ లేకుండా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఆ ఫ్రూట్స్ కోసం వెళ్ళి లోపల అయితే విరుక్కుపోయినాయండి పురుగులన్నీ. పైనుంచి కిందకి వెళతాయి కానీ కింద నుంచి పైకి అయితే రాలేవండి. చూడండి ఈ విధంగా. అంతేకాదండి, ఈ చిన్న చిన్న నుసు పురుగులు అలాగే దోమలు కూడా వెళ్తాయి. వీటన్నిటిని కూడా మన వంటగదిలో ఉన్న ఈ నుసు పురుగుల్ని దోమల్ని ఈ విధంగా ఈజీగా అయితే బయటకు పంపించవచ్చండి. ట్రై చేయండి ఈ విధంగా అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక. చూడండి, దోమలు కూడా వెళ్ళినాయండి, 2-3 దోమలు వెళ్ళినాయి. అలాగే నుసు పురుగులు అయితే చాలా ఉన్నాయండి కింద వైపున అలాగే పై వైపున. పైకి రావడానికి బాగా ట్రై చేస్తున్నాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఏదో ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ని పౌడర్ చేసుకొని ఈ విధంగా గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇలా గిన్నెలో వేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 కర్పూరం బిళ్ళలను కూడా ఈ విధంగా నలిపేసి వేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఈ నీళ్ళల్లో పసుపు, ట్యాబ్లెట్, కర్పూరం ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి చేత్తో. ట్యాబ్లెట్ అనేది మనకి పూర్తిగా కరిగిపోవాలి. ఇలా బాగా అన్నీ కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఏదైనా వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకోండి. ఈ క్లాత్ని మనం ఈ నీళ్ళల్లో డిప్ చేసుకోవాలండి బాగా. ఇలా డిప్ చేసుకొని గట్టిగా పిండొద్దండి, క్లాత్లో కొంచెం వాటర్ అనేవి ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా క్లాత్ని ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక స్టిక్ తీసుకోవాలండి. ఈ స్టిక్కి మనం ఈ క్లాత్ని అయితే నీట్గా చుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా చుట్టేసుకోండి. చుట్టుకొని పైన వైపు అలాగే కింద వైపు లబ్బర్ అనేది పెట్టుకోవాలి, ఈ క్లాత్ ఊడిపోకుండా. ఒకవేళ మీరు మీ దగ్గర లబ్బర్ లేవనుకుంటే ఏదైనా ఒక దారాన్ని గట్టిగా చుట్టేసుకోండి, క్లాత్ అనేది ఊడిపోకుండా ఉండేలాగా. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగపడుతుందో చూపిస్తున్నా చూడండి. ఈ స్టిక్తో మనం ఈ విధంగా వంటగదిలో మనకి గట్లు ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేసుకోవడం వల్ల బొద్దింకలు, దోమలు, ఈగలు, చిన్న చిన్న నుసుపురుగులు అనేవి అయితే రాకుండా ఉంటాయండి. అలాగే గోడలు ఉంటాయి కదండి, గోడలకు కూడా ఇలా మనం మధ్య మధ్యలో ఈ క్లాత్ని కొంచెం తడుపుకుంటూ గోడలు తుడుచుకున్నాం అనుకోండి, బూజు అనేది పట్టదు. ఈ ట్యాబ్లెట్, ఈ కర్పూరం స్మెల్కి బూజు అనేది పట్టదు. అలాగే గోడల పైన బల్లులు, బొద్దింకలు అనేవి కూడా తిరగకుండా ఉంటాయండి. అలాగే గోడలకి ఉన్న దుమ్ము కూడా పోతుంది. చాలా అయితే నీట్గా ఉంటుందండి మన ఇల్లు ఎప్పుడు కూడా. ఈ విధంగా ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే మూలలన బూజులా పట్టి ఉంటుంది కదండి, అక్కడ తుడుచుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది. ఈ స్మెల్కి అసలు బూజు అనేది కూడా పట్టదండి. అలాగే బొద్దింకలు, బల్లులు ఎక్కువ గోడల మీద బల్లులు అనేవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదండి. ఈ స్మెల్కి ఆ బల్లులు కూడా రాకుండా ఉంటాయండి. గోడలు కూడా ఎప్పుడూ కూడా నీట్గా అయితే ఉంటాయి. టిప్ ఎలా ఉందండి? టిప్ నచ్చిందా? ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా పాలు అనేవి కాస్తూ ఉంటాం కదండి. పాలు కాగబెట్టేటప్పుడు గిన్నెను ఒకసారి కొంచెం నీళ్లతో తొలిపివేసి అప్పుడు పాలు కాయండి. పాలు అనేవి కాటు వాసన రాకుండా అలాగే అడుగు పట్టకుండా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడు పాలు తెచ్చుకున్నా సరే పాలనైతే ఈ విధంగా ఒకసారి వడకట్టుకోవాలి. కొంతమంది గేదెల దగ్గర పోయించుకుంటుంటారు కదండి, గడ్డి పరకలు అవి ఇవి నలకలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే పాలను ఈ విధంగా వడకట్టుకొని కాచుకోండి. అలాగే మరొక టిప్ అండి, కొంతమంది పాల నుంచి మీగడను తీసి నెయ్యి అనేది చేస్తూ ఉంటారు. అలాంటి అప్పుడైతే ఇలా అయితే ట్రై చేయండి. పాలు ఎంతవరకు ఉన్నాయో ఆ పైన కొంచెం గిన్నె పైన అయితే ఈ విధంగా కొబ్బరి నూనె కానీ లేదా వంట నూనె కానీ ఏదైనా మీ ఇష్టం అండి. కొంచెం ఆయిల్ తీసుకొని గిన్నె పైన అంచుకి, అలాగే మనకి పాలు ఎక్కడ వరకు ఉన్నాయో ఆ పైన వరకు అయితే గిన్నెకి రాసారంటే పాలు అనేవి పైకి పొంగకుండా లోపల లోపలే మరుగుతాయండి. మీగడంతా కూడా పాలల్లోనే ఉంటుంది, గిన్నెకి అనేది అస్సలు పట్టుకోదు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. వీడియో నచ్చిందా అండి? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.